ఏపీ ప్రజలకు షాక్, ఒక్కో ఇంటికి 3000. అవును, చెత్తపై వినియోగ రుసుము నోటీసుతో జనం బెంబేలు. పట్టణ ప్రజలపై బాదుడుకు సర్కార్ సిద్ధం. పాత బకాయిల వసూళ్లకు మొదలైన ఒత్తిళ్లు. వేలల్లో చెల్లించాలని తాఖీదులిస్తున్న అధికారులు. ఇళ్ల నుంచి సేకరిస్తున్న చెత్తపై వినియోగ రుసుము వసూలును కొద్ది నెలలుగా నిలిపివేసిన పట్టణ స్థానిక సంస్థలు మరోసారి విజృంభిస్తున్నాయి. పాత బకాయిలు సహా వసూలు చేసేందుకు సిద్ధమైన ప్రజలకైతే తాఖీదులు ఇస్తున్నాయి. ఒకేసారి వేలాది రూపాయలు చెల్లించాలని ఒత్తిడి తెస్తుండటంతో ప్రజల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. వినియోగ రుసుములు వసూలు మొదటి నుంచి కూడా పట్టణ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న ప్రభుత్వం కనీసం స్పందించడం అయితే లేదనమాట. జనం అభ్యంతరాలపై సీఎం జగన్ సమీక్ష కూడా చేయలేదు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పుడల్లా కొద్ది నెలల పాటు రుసుములు వసూలు ఆపేసి తర్వాత మళ్ళీ పాత బకాయిలతో కలిపి ఇక్కడ పిండుకుంటున్నారు. 3000 వినియోగ రుసుములు చెల్లించాలని విజయవాడలో కుటుంబానికి నగరపాలక సంస్థ తాజాగా తాకీదులు అయితే ఇచ్చింది. 2021 డిసెంబర్ నుంచి 2023 డిసెంబర్ దాకా నెలకు 120 చొప్పున 25 నెలలకు 3000 చెల్లించాలని అధికారులు అయితే అందులో పేర్కొన్నారు. సో ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ చెత్తకు సంబంధించి పన్నులు అయితే వేసి ఒక్కొక్క ఇంటికి 3000 చొప్పున వసూలు చేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి. ఇదే జరిగితే ఇంకెవరు తట్టుకోలేరు అనమాట. అయితే ఇంటికి మాత్రమే కాదు, దుకాణాలకు కావచ్చు, అలా వ్యాపారాలు చేసుకునే వారికి కూడా ఈ చెత్త నుంచి అయితే డబ్బులు అయితే వసూలు చేస్తున్నారన్నమాట. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.